చాలా తక్కువ మందికి తెలిసిన నిజం ఏంటంటే బ్యాచిలర్ లైఫ్ దిక్కులేని బతుకు. హర్ట్ అయినా పర్లేదు, ఎందుకంటే కొంతమంది అంటుంటే విన్నాను, అసలు పెళ్ళి లేదు, ఇష్టం వచ్చింది తినొచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు, bachelor life enjoy life, family మ్యాన్కి కష్టాలు ఎక్కువ ఉంటాయి, పిల్లలు, భార్య, అత్త, మామ అని. బ్యాచిలర్స్ మాత్రం సంతోషంగా ఉంటారని ఎలా అనుకుంటారు? బ్యాచిలర్స్కి కష్టాలు రావా? ఎగ్జామ్ ఫీజు కట్టమని ఇస్తే మొత్తం కట్టలేడు ఈ స్టూడెంట్. దాంట్లో బస్ పాస్కి కొంచెం తీసి పెట్టుకోవాలి, మెస్కి కొంచెం తీసి పెట్టుకోవాలి. ఇది మెస్సు బస్ పాస్ ఉన్న వాళ్ళ పరిస్థితి. ఇలా కాకుండా మరికొంతమంది బైకులు మెయింటైన్ చేస్తారు, వాళ్ళు పెట్రోల్కు తీసి పెట్టుకోవాలి, పెట్రోల్ ఖర్చులు. కొంతమందికి వంట రాదు, కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకోవాలి. మరి తెచ్చుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా అంటే కుదరదు. ఈరోజు నేను బ్యాచిలర్గా నా రూమ్లో ఉన్నాను అంటే బయట వర్షం పడుతుంది, కర్రీస్ పాయింట్కి వెళ్ళలేను. ఒకవేళ కర్రీస్ పాయింట్కి వెళ్ళినా ఈ వర్షంలో కర్రీ పాయింట్ పెట్టకపోవచ్చు. ఒకవేళ పెట్టినా ఈ వర్షంలో నేను తడవచ్చు. తడిస్తే బాబు ఈ టవల్ తీసుకొని తడవడానికి మా అక్కో మా అమ్మో నా రూమ్లో ఉండరు. దానివల్ల జలుబు రావచ్చు, జలుబు చేసి జ్వరం రావచ్చు, జ్వరం వచ్చి నాలుగు రోజులు ఇంట్లో ఉండొచ్చు, దీనివల్ల కాలేజీలో తిట్లు పడవచ్చు. ఇలాగే సేమ్ ఎండాకాలం కూడా, ఆ ఎండలో బయటికి వెళ్ళలేము, బయటికి వెళ్ళి కర్రీస్ తెచ్చుకోలేము. మహా అంటే ఏం చేస్తాం, ఇంట్లో ఈ బ్యాచిలరు అన్నం వండుకొని మ్యాంగో చట్నీ పెరుగన్నం, మ్యాంగో చట్నీ పెరుగన్నం, లేదా ఇంటి దగ్గర నుంచి ఏదైనా పంపిస్తే అవి వేసుకొని తినడం, చింతకాయ పచ్చడి, ఇవి ఇవి ఫుడ్కు సంబంధించిన కష్టాలు. మనం మామూలుగా ఫ్యామిలీలో మా ఇంట్లో ఏసీ ఉంది, నేను బయటికి వెళ్ళిపోయాను అనుకోండి, ఈ రూములన్నీ మారుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడు ఒకే రూమ్లో ఉండం కాబట్టి ఏసీలు పెట్టుకోలేము, చచ్చినట్టు ఫ్యాన్కి ఫ్యాన్ పెట్టుకోవాలి. ఒకవేళ అక్కడ కాదంటే టెర్రస్ల మీద పడుకోవాలి. టెర్రస్ మీద పడుకుంటే ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు బ్యాచిలర్స్ మా మా పక్కన కనుక ఉంటే టెర్రస్ మీదకి రాకూడదు, వాళ్ళు రూమ్లోనే పడుకోవాలి. ఎండాకాలం నిప్పుల కొలిమిలో ఉన్నట్టు ఉంటుంది. ఈ బ్యాచిలర్ అబ్బాయికి, బ్యాచిలర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే సేమ్ ఉంటుంది. నేను అబ్బాయిని కాబట్టి, నేను బ్యాచిలర్గా ఆరేడు సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి బోరబండలో నాకు ఆ ప్రాబ్లమ్స్ తెలుసు. కొంతకాలం కొండాపూర్లో ఉన్నాను, కొంతకాలం మాదాపూర్లో ఉన్నాను. ఫస్ట్ అయితే కొండాపూర్, తర్వాత మాదాపూర్, తర్వాత ఎక్స్పెన్సివ్ అవుతుంది ఈ రెంట్లు భరించలేనని చెప్పి మళ్ళీ బోరబండకు వచ్చా. సరే, అయి తర్వాత విషయం. ఇలాగే సేమ్ అమ్మాయిలకు కూడా ఇదే సేమ్ ప్రాబ్లమ్స్. మెస్సుల్లో ఉన్న వాళ్ళ డ్రెస్సులు, చెప్పులు అవి ఇవి ఏం కొనుక్కోవాలన్నా కూడా హై కాస్ట్ ఉంటాయి. ఆడవాళ్ళు ఇంకా ఎక్కువ ఖర్చులు ఖర్చులు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. బ్యాచులర్ లైఫ్ అసలు ఈజీ కాదు. అసలు మనిషి పుట్టుకే ఈజీ కాదు. కన్నీళ్ళు లేకుండా జీవితం గడిపినట్టు చరిత్రలో ఇల్లే. బ్యాచులర్ కష్టాలు బ్యాచులర్స్కి ఉంటాయి, ఫ్యామిలీ మ్యాన్ కష్టాలు ఫ్యామిలీకి ఉంటాయి. ఎవరిది ఈజీ జీవితం కాదు.
ఎస్, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా కర్మకి ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి, కౌంట్ పెంచండి అయ్యా. మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తాయి. మంచి మంచి కంటెంట్ వచ్చినా కూడా నేను ఒక్కోసారి చేయబుద్ది కదా, బొక్కలే ఈ వచ్చే రెండు వేల వ్యూస్కి ఐదు వందల వ్యూస్కి ఎందుకు చేయాలి అనిపిస్తుంది. అందుకే కొత్తగా చూసిన వాళ్ళు మీకు మనస్ఫూర్తిగా నచ్చితే ఎంకరేజ్ చేయడం కోసం ఒక లైక్ బటన్ కూడా నొక్కండి, తప్పు లేదు.